ఇంకొకటి ఇంట్రెస్టింగ్, తుమ్మల చెరువు కనిపించడం లేదు. ఇదైతే కంపల్సరీ మనం చూడాల్సింది. ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇది. తుమ్మల చెరువు కనిపించడం లేదు, వెతికి పెట్టాలని పహాడీ షరీఫ్ పిఎస్లో బీజేపీ నేతల ఫిర్యాదు. హైడ్రా ఎప్పుడైతే హైడ్రా తెరపైకి వచ్చి చెరువులను పరిరక్షిస్తుంది, చెరువులను ఆక్రమణను తొలగించి అన్ని చెరువులను పరిరక్షిస్తుందని చెప్పడంతో ఒక్కొక్కటిగా ఏ చెరువు ఎక్కడైతే చెరువులు ఆక్రమణలకు గురయ్యో అక్కడి నుంచి అక్కడక్కడ ఇంకా ఫిర్యాదులు అయితే హైడ్రాకు అందుతూనే ఉన్నాయి. ఇప్పటికే 1500 ఫిర్యాదు వచ్చినాయని చెప్పేసి హైడ్రా చెప్తుంది. అయితే నిన్న బహిరంగంగానే హైడ్రా కాకుండా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లోనే బీజేపీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఇక్కడ మా చెరువు కనిపించడం లేదు, వెతికి పెట్టండి అని చెప్పేసి బీజేపీ నాయకులు, మహేశ్వరం బీజేపీ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని సర్దార్ నగర్కు చెందిన 8 ఎకరాల తుమ్మల చెరువును మాయం చేశారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ సోమవారం పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక చెరువులు కబ్జా గురవుతున్నాయని ఆయన తెలిపారు. దాదాపు 15 ఏళ్ల నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అండదండలతో బడంగ్పేట్, మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లు, జల్పల్లి మున్సిపాలిటీల్లో వారి అనుచరులు చెరువులను విచ్చలవిడిగా కబ్జా చేశారని ఆయన ఆరోపించారు. వ్యక్తి కనబడడం లేదనో, లేకపోతే ఒక నాయకుడు కనబడడం లేదనో, ముఖ్యమంత్రి కనబడడం లేదనో, మా ఎమ్మెల్యే కనబడడం లేదనో ఫిర్యాదు చేయడం అయితే సహజం. కానీ మాకు ఒక చెరువే కనబడతలేదు, అది ఎక్కడుందో వెతికి పెట్టమని చెప్పి పోలీస్ స్టేషన్లో మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ నాయకులు అయితే ఫిర్యాదు చేశారు. ఇక ఇంట్రెస్టింగ్ ఒకటి, నిన్న శ్రీనగర్లో పర్యటించిన రాహుల్ను పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారని చెప్పేసి అక్కడ ఉన్నవారు అలా ఆయన కలిసిన యువతులు, మహిళలు అయితే అడగడం జరిగిందని చెప్పేసి ఒక వార్తను అయితే ప్రచురించడం జరిగింది. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు రాహుల్కు కాశ్మీర్ విద్యార్థుల్లో ప్రశ్న. సరైన సమయం వచ్చినప్పుడు చేసుకుంటానన్న ఆ పెళ్లికి మిమ్మల్ని పిలుస్తానని చెప్పేసి బదులిచ్చిన రాహుల్. ఇంకా ఇప్పటికే ఆయనకు 50 సంవత్సరాలు పైబడి ఉన్నాయి, ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఈ నాకు దానికోసం ఆయన యువతులు అడిగిన దానికి ఆయన జవాబిస్తూ, గత 20-30 ఏళ్ళుగా నాపై ఈ పెళ్లి ఒత్తిడి పెరిగింది, పెళ్లి గురించి నా అభిప్రాయం చెప్పమంటే వివాహం మంచిదనే అంటాను అని చెప్పారు. అయితే పెళ్లి చేసుకోవడంపై మీరు ప్లాన్ చేస్తున్నారా అని విద్యార్థి అడగా, ప్లానింగ్ అంటూ ఏం లేదు అని రాహుల్ సమాధానం ఇచ్చారు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే తమను ఆహ్వానించాలని స్టూడెంట్ అడగగా తప్పకుండా ఆహ్వానిస్తానని చెప్పేసి అన్నారని ఆ వార్త రాహుల్ పెళ్లి గురించి ఒకటి అవడం జరిగింది.